ప్రభు యేసుక్రీస్తు నామంలో విశ్వాసయాత్ర వీక్షకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభు కృపను బట్టి మరి ఒకసారి మనం రాత్రికాల సమయం దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకి ఎంతో సహాయం చేశారు. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న అంశం ఏమిటి అని అంటే, బైబిల్ గ్రంథంలో నుండి స్త్రీలు సంఘంలో బోధించవచ్చా అనేటువంటి టాపిక్ గురించి మనం ఈరోజు చూడబోతా ఉన్నాం. ఎందుకంటే చాలామంది ఈ సందర్భానుసారమైనటువంటి వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోలేక చాలామంది దేవుని వాక్యాన్ని మీరిన వారుగా కనపడతా ఉన్నారు. దేవుని వాక్యాన్ని మీరిన వారుగా. అట్ the same time ఇంకో విషయం ఏమిటి అని అంటే, చాలామంది కూడా దేవుని యొక్క వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. అక్కడ రాయబడినటువంటి ఆ వర్డ్స్ కొన్ని ఉంటాయి కదా, వాటి గురించి ఆలోచిస్తున్నారు. కానీ అసలు పౌలు గారు ఏ సందర్భంలో అది చెప్పారు, ఏ ఉద్దేశంతో చెప్పారు, ఇలాంటి విషయాల్ని వాళ్ళు ఏమాత్రం కూడా అర్థం చేసుకోలేని వారయ్యారు. తద్వారా అనేక మంది మిస్అండర్స్టాండ్ చేసుకోగలుగుతున్నారు. సో అసలు బైబిల్ ఏం చెప్తుంది అనే విషయాన్ని మనం చూసినట్లయితే, ఈ వివాదాస్పదమైనటువంటి విషయం అంతా కూడా మనకి ఫస్ట్ చాలామంది మెజారిటీ పీపుల్ తీసుకునేటువంటి వాక్యం ఏంటి, మన పాఠ్యభాగము కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 14వ అధ్యాయం, అంటే నిన్నటి దినమందు మనం చూసాం ఈ వచనాన్ని. 14వ అధ్యాయంలో చూస్తే ఒక మాట చెప్పారు. ఏమని? 34వ వచనంలో, స్త్రీలు సంఘంలో మౌనముగా ఉండవలెను, వారు లోబడవలసిందే గాని మాట్లాడుటకు వారికి సెలవు లేదు, ఇలాగు ధర్మశాస్త్రం చెప్పుచున్నది. వారేమైనా నేర్చుకొనగోరిన ఎడల ఇంట తమ భర్తలను అడగవలెను, సంఘములో స్త్రీ మాట్లాడుట అవమానము. ఇది మొదటి వాక్యం. అలాగే చాలామంది చెప్పేటువంటి ఇక రెండవ సందర్భం కూడా ఉంది. అదేమిటి? ఇంకొక వచనాలను కూడా తీసి చెప్తారు. అదేం చెప్తారు అని అంటే, పరిశుద్ధుడైనటువంటి దేవుడు తిమోతికి పౌలు గారు ఉత్తరం రాస్తారు. ఆయన రాసినటువంటి వచనం భాగం నుండి మనం ఒకసారి చూద్దాం. తిమోతికి రాసినటువంటి పత్రిక, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం, స్త్రీలు మౌనంగా ఉండవలసిందే కానీ ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను. ఇది రెండవ వచన భాగం. ఇవన్నీ ఏమిటి అని అంటే వీళ్ళు చెప్పేటువంటి వివాదాస్పదమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా. అయితే బైబిల్ గ్రంథం చెబుతున్నటువంటి విషయాన్ని సరిగా అర్థం చేసుకోకపోతే ఏమవుతామంటే మనం పప్పులో కాలేస్తామంటారే, అలానే జరుగుతుంది.
చాలామంది వచ్చిన భాగాన్ని సరిగా అర్థం చేసుకోలేక స్త్రీలు బోధించకూడదు అని కొంతమంది అయితే అసలు వినరు, అసలు వాళ్ళు బోధిస్తే మనం వినేది ఏమిటి అన్న ఉద్దేశంతో కూడా ఉంటారు. అది ఏమాత్రం కూడా కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు అనే విషయాన్ని మనం గ్రహించాలండి. చూద్దాం, చూడండి ఒకసారి పాత నిబంధన గ్రంథంలో స్త్రీల పరిస్థితి ఏమిటి అని చూస్తే కీర్తనలు 68:11లో ఒక మాట రాయబడింది. మొదటగా మాట చూడండి. ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించి స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. కీర్తన 68:11. పాత నిబంధన గ్రంథంలో గొప్ప స్త్రీలు, ప్రకటించేటువంటి గొప్ప స్త్రీలు అసలు ఎక్కడున్నారు? అసలు ఎక్కడున్నారు చెప్పండి? వాళ్ళు అసలు లేరు. అంటే పాత నిబంధనలో ఆ స్థాయిలో ప్రకటించినటువంటి వారు లేరు అనే విషయాన్ని మనం గ్రహించాలి. పాత నిబంధనలో ఎక్కడ కూడా ఇలా గుంపులు గుంపులుగా ఒక పెద్ద సైన్యం లేదా ఒక పెద్ద సమూహముగా ప్రకటించినట్లేరు. కొంతమంది ఉన్నారు. ఎవరు పాత నిబంధనలో స్త్రీలు దేవుని చేతిలో వాడబడిన వారు, పరిపాలన చేసిన వారు, ప్రవక్తలుగా ఉన్నటువంటి వారు. పాత నిబంధనలో చూస్తే ఫస్ట్ అందరూ సింపుల్గా చెప్పేటువంటిది ఏంటి అంటే మిర్యాము గురించి చెప్తారు, మోషే వాళ్ళ అక్క మిర్యాము. అలాగే వీళ్ళు దేవుని సన్నిధికి వచ్చేటువంటి వీరు దేవుని సన్నిధికి వచ్చేటువంటి ఆప్షన్ వాళ్ళకుంది. చాలామంది స్త్రీలకు అసలు దేవుని సన్నిధిలో ప్రవేశం లేనటువంటి తరాలని మనం చూసాం. కానీ బైబిల్ అలా కాదు. ఆ రోజుల్లోనే స్త్రీలైనటువంటి వారు దేవుని సన్నిధికి రావడానికి అవకాశం ఇచ్చారు. పండుగల కాలంలో రకరకాలైన కాలంలో అవి ఉన్నాయి. సరే, ఏది ఏమైనా పాత నిబంధనలో మిర్యాము, అలాగే న్యాయాధిపతులు 4వ అధ్యాయంలో దెబోరా అనేటువంటి ఒక ప్రవక్త ఉంది. అలాగే హుల్దా అని ఇంకో ప్రవక్త ఉన్నారండి. 2వ రాజుల గ్రంథం 22వ అధ్యాయంలో చూస్తే 14వ వచనంలో హుల్దా అని ఈవిడ కూడా ఒక ప్రవక్తి. అలాగే యెషయా భార్య గురించి బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనంలో నేను ప్రవక్తి యొద్దకు పోతిని అనే మాట అక్కడ ఉంటుంది. అంటే ఇది యెషయా గ్రంథం 8వ అధ్యాయంలో. అలాగే సామెతల గ్రంథకర్తని మనం చూస్తే సామెతలు 31లో ఆయన క్లియర్గా చెప్తాడు ఏమని అనే ఈ స్త్రీలకు, మంచి స్త్రీలకు ఉండాల్సిన లక్షణాల గురించి అక్కడ రాయబడి ఉంది. సో ఇప్పుడు నా ఫస్ట్ డౌట్, స్త్రీలు బోధించకూడదు అనేటువంటి చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, కొత్త నిబంధనలో ఉన్న స్త్రీల దగ్గరకు వద్దాం, అదంతా పాత నిబంధన కదా. ఇప్పుడు కొత్త నిబంధనలోనికి వద్దాం. కొత్త నిబంధనలోనికి వస్తే యేసుక్రీస్తు జీవితంలో కొంతమంది ప్రాముఖ్యమైనటువంటి స్త్రీలు ఉన్నారు.
దగ్గరకు రానియకుండా ఉండొచ్చు కదా యేసు ప్రభు, ఎందుకు మరి వాళ్ళ దగ్గరకు రానిచ్చాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పకుండా మాకు తెలియదండి, అక్కడ అలా రాయబడి ఉందండి అనవద్దు. అక్కడ రాయబడిన సందర్భం వేరు, అది నేను చెప్తాను. అసలు ముందు మీ వర్షంలో వెళ్తే కొన్ని ప్రశ్నలకు సమాధానాలు మనకి ఇక్కడ కనపడాలి కదా, కనపడతాయి కదా. అవేమిటి అని అంటే చూడండి, ఆ ప్రశ్నకి సమాధానము యేసు ప్రభు జీవితంలో నెంబర్ 1 తల్లి అయినటువంటి మరియా. అలాగే అన్న ఒక ప్రవక్తి, యేసు ప్రభు జన్మించిన తర్వాత ఆయన దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్రవక్తి ఉన్నది, ఆవిడ లేడీ. వాళ్ళు ఉండకూడదు అనుకుంటే అసలు ప్రవక్తలుగా ఎలా ఉంటారు, మాట్లాడటానికి వీల్లేనోళ్ళు? అన్నా అని ఒక గొప్ప ప్రవక్తిగా ఉంది. మనం లూకా సువార్తలో చూడొచ్చు అండి ఆవిడ జీవితాన్ని గురించి. లూకా సువార్త 2వ అధ్యాయం 36, 37 వచనంలో చూస్తే అన్న అనేటువంటి గొప్ప ప్రవక్తి అనేటువంటి ఆవిడ ఉంది. స్త్రీయే మరి ఆవిడ. మరి ఎందుకని యేసు ప్రభు కాలంలోనే యేసు ప్రభు ఎందమ్మా నువ్వు మాట్లాడకూడదు అని చెప్పొచ్చుగా. పౌలు గారికి పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచాడు కదా, అలా యేసు ప్రభే ఉన్నాడు అక్కడ, అప్పుడే చెప్పొచ్చు కదా, తీసేయండి ఏమని కూడా బయటికి పంపించండి, స్త్రీలు మాట్లాడటానికి వీల్లేదని. అలాగే తనతో పాటు ఉన్నటువంటి మగ్దలేని మరియ ఉంది, ఆవిడ కూడా మొట్టమొదటి సువార్త చెప్పింది ఎవరంటే ఈవిడే. మరి యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడన్న వార్త శిష్యుల్లో ఉన్న జెంట్స్ ఎవ్వరికీ లేదు, కేవలం అది పురుషుల్లో అందరూ కూడా ఇటలు అటు జంప్ వెళ్ళిపోయారు. ఆ టైంలో ఉన్నది ఎవరు అని అంటే ఈవిడే. సమాధి దగ్గరికి ఇంట్రెస్ట్గా వెళ్తే ప్రభు ఆమె కనపడి ఆమెతో మాట్లాడి కూడా ఉన్నారు. చెప్పు, నా దేవుడు మీ దేవుడు, నా తండ్రి దగ్గరికి నేను వెళ్తా ఉన్నాను, నేను లేచానని చెప్పేసి వాళ్ళందరికీ చెప్పమని చెప్పినప్పుడు అప్పుడు ఆవిడ వెళ్ళి అందరికి కూడా బోధించింది. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. అలాగే ప్రియులారా, మనం గ్రహించినట్లయితే ఇంకొకటి ఏమిటి అని అంటే ఇంకొక ప్రాముఖ్యమైనటువంటి ఇష్యూ, ఇంకో ప్రాముఖ్యమైనది, క్షమించబడినటువంటి ఆవిడ యేసు ప్రభువును పోషించిన స్త్రీలు ఉన్నారు కొంతమంది. లూకా సువార్త 8:2 చూస్తే స్త్రీలు కొంతమంది పేర్లు రాసి, వీరును ఇతరులు అనేకులు తమ కలిగిన ఆస్తితో వారికి ఉపచారం చేయించు వచ్చిరి. స్త్రీలు ఉన్నారు కొంతమంది. వీళ్ళంతా ఏం చేశారండి? ఏం చేశారంటే యేసు ప్రభువుకి ఉపచారం చేశారని బైబిల్ క్లియర్గా చెప్తుంది. వీళ్ళందరూ ఉపచారం చేశారు. మరి యేసు ప్రభు ఇది కరెక్ట్ కాదు అని తలంచినట్లయితే మీరు అసలు రావద్దు, దగ్గరకే రావద్దు అని చెప్పొచ్చు కదా. మరి ఎందుకని యేసు ప్రభు అలా చేశారు? యేసు ప్రభు పరిచర్యలో వాడబడినటువంటి వారు నేటి దినాల్లో పరిచర్యలో వాడబడటానికి అర్హులు కాదా? వారు తమ ఆస్తితో ప్రభువుకు ఉపచారం చేశారు. అంటే ఆస్తులు మాత్రం ఇవ్వాలి, మీ కానుకలు మాత్రం ఇవ్వాలి, వాళ్ళైతేనేమో సంఘంలో వాడబట్టడానికి వీల్లేదంటారా?
తరువాత చూస్తే సిలువ దగ్గర ఎవరున్నారండి? యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు యేసు ప్రభు దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు? పురుషులు ఎవరున్నారు? యోహాను అక్కడ ఉన్నాడు, పేతురు అడ్రస్ లేడు, మార్కు ఆ పై అంగి వదిలిపెట్టి జంపు పారిపోయాడు. ఇలా చాలామంది దూరంగా ఉన్న సమయంలో వీళ్ళే ధైర్యంగా దగ్గరున్నారు. మరీ దగ్గర ఉంది, అలాగే ఇంకొంతమంది కూడా దగ్గర ఉన్నారు. యేసు ప్రభు చివరి మాటలు శిష్యులతో చెప్పినటువంటివి, భౌతికంగా ఆయన ఆరోహణం కాకముందు, పరలోకానికి వెళ్ళకముందు ఏం చెప్పాడు? ఆయన చెప్పిన మాటను ఒకసారి చూస్తే, మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అన్నప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. అప్పుడు చెప్పవచ్చు కదా, లేదు లేదు పురుషులే వెళ్ళండి, స్త్రీలు వెళ్ళమాకండి అని చెప్పొచ్చు కదా. మరి అలా చెప్పారా? వాళ్ళని యేసు ప్రభు ఏమన్నా పక్కన పెట్టాడా? ఏ భేదం లేదండి. ఏ భేదం లేకుండా చక్కగా వాళ్ళు ప్రార్థన చేయడానికి, పరిశుద్ధాత్మతో నింపబడడానికి, సాక్ష్యం చెప్పడానికి వీటన్నిటికీ అవకాశం ఉంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ నింపబడినప్పుడు ప్రభు బలలో పాల్గొనేటప్పుడు ఒక రూల్ ఉంది. కొరింథీయులకు రాసిన పత్రిక 11లో చూసాం, ఎవరైతే బల్లారాధనలో పాలు పంపులు పొందుతారో వారు ప్రభు యొక్క మరణమును ప్రచురించాలి, ప్రచురం చేయాలి. స్త్రీలకు ఆప్షన్ ఏమైనా పెట్టాడు అక్కడ, స్త్రీలు చెప్పకూడదని? లేఖనం ఏదన్నా ఒకటి మాట్లాడితే దానికి సపోర్ట్ ఇంకోటి ఉంటుంది బైబిల్లో ఎక్కడ చూసినా కూడా. అలాగే మనం చూసినట్లయితే ప్రియమైన వారలారా, సంఘంలో గొప్ప ప్రార్థన జరిగింది. స్త్రీలు ఆ రోజు ఎంత బలమైన ప్రార్థన కలిగి ఉన్నారు. పేతురు బంధించబడినప్పుడు ఎంతమంది స్త్రీలు ప్రార్థన చేశారు ఆయన విడుదల కోసం. అలాగే ఐరోపా ఖండంలో పౌలు గారు పరిచర్య చేసినప్పుడు పౌలు గారికి చాలా సపోర్టివ్గా నిలిచింది ఎవరు? ఎవరు నిలిచారు చూసినట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి అక్కడ విశ్రాంతి దినమున ఒక నదీ తీరాన్ని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ లూదియ అనేటువంటి ఒక స్త్రీ, ఆమె రక్షణ పొంది అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంది. ఆమె ఇల్లు అనేక మందికి యోగ్యముగా ఉండేటట్టుగా చూసుకుంది. అలాగే అపోస్తులైనటువంటి పౌలు గారు చెప్పిన మాటే, ఆయన అన్నాడు కదా, సువార్తలో నాతో కూడా ప్రయాసపడిన వారు అని చెప్పి ఒక మాట చెప్తాడు ఆయన. మరి వాళ్ళ సంగతి ఏమిటి? అపోస్తుల కార్యంలో 18వ అధ్యాయంలో చూస్తే అకుల ప్రిస్కిల్ల అనే దంపతులు ఉన్నారు. అందులో అకుల అనేటువంటి ఆయన భార్య ప్రిస్కిల్ల. మరి ప్రిస్కిల్ల ఆ రోజు ఆ ప్రాంతంలో సువార్తను బోధించడానికి అపోల్లో వస్తే వాళ్ళకు కూడా కూర్చోబెట్టి చెప్పారు. అంటే బోధకుడికే కూర్చోబెట్టి చెప్పింది, ఇద్దరు భార్య భర్తలు చెప్పారు.
ఇవన్నీ సపోర్ట్ చేస్తూ ఉంటే ఎలా మనం కాదంటాం? ఫిలిప్పు సంగతి అపోస్తుల కార్యములు 21వ అధ్యాయం 8-9 వచనాల్లో చూస్తే, పౌలు గారు ఫిలిప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఫిలిప్పుకి నలుగురు కుమార్తెలు ఉన్నారు, వాళ్ళు కన్యకలు, వాళ్ళు ప్రవచించేటువంటి వారు. మరి ప్రార్థించకూడదు, ప్రవచించకూడదు, ఉపదేశించకూడదు అంటే ఫిలిప్పు యొక్క నలుగురు కూతుర్లకు చెప్పు ఉండాలిగా. అక్కడ పేతురునే ఎదిరించాడు పౌలు గారు ఒక సందర్భంలో. అలాంటిది మరి ఫిలిప్పుకు చెప్పొచ్చు కదా, నలుగురు కూతుర్లు ఉన్నారు, వాళ్ళు ప్రవచిస్తున్నారు, ఆపయ్యా, వాళ్ళని చెప్పొద్దయ్యా అని చెప్పేసి చెప్పొచ్చు కదా. బైబిల్ అలా లేదండి. యోవేలు 2:28 పరిశుద్ధాత్మ మనుషులందరి మీదకు వస్తుంది, వచ్చినప్పుడు మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు అన్నాడు. అపోస్తుల కార్యములు 2:17 అది నెరవేర్చబడింది. కాబట్టి అది నెరవేర్చబడింది. కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు అక్కడ. స్త్రీలకు లేదని చెప్పొచ్చు కదా మరి అక్కడ. కాబట్టి ప్రియులారా, బైబిల్లో చాలా క్లియర్గా ఆలోచించాలి. ఇంకో మాట, ఇంకో ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. రోమాపత్రిక 16వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట ఉంది. కేంక్రే అనేది ఒక ఊరు, అక్కడ ఒక పరిచారకురాలు, ఆవిడ పేరు ఫీబే. ఫీబే అనేటువంటి ఆమె అనేకులకు సహాయురాలై ఉండెను. ఈమె సంఘాన్ని నడిపిస్తూ ఉంది. ఆమె గురించి ఎందుకు ప్రస్తావించాడు మరి? ఈమె సంఘ పరిచారకురాలు అని అంటున్నాడు. మరి సంఘాన్ని నడిపిస్తుంది అక్కడ ఆవిడ, మరి ఆమెకు ఎందుకని చెప్పలేదు? అలాగే యూనియా, వీళ్ళు ఈమె ఎవరు అని అంటే అపోస్తుల్లో ప్రసిద్ధికి ఎక్కిన వారు వీళ్ళు అని చెప్పి రోమాపత్రిక 16 అధ్యాయం 7వ వచనంలో యూనియా అని ఒక ఆమె పేరు చెప్పాడు. మరి యూనియా అనేటువంటి ఆమె కూడా. కాబట్టి ఈ రకంగా ఆయన పరిచర్యలో సపోర్ట్ చేసిన వాళ్ళు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే యువోదియు సుంటికే, ఫిలిప్పులో వీళ్ళు ఆత్మీయంగా సంఘాలను నడిపించిన వాళ్ళు. ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనితో నాతో కూడా ప్రయాసపడిన వారు అంటున్నాడు. సువార్త పనిలో ప్రయాసపడ్డారు ఈ స్త్రీలు కూడా, పౌలు గారితో పాటు ఉన్నవారే. కాబట్టి వీరు సంఘాలను నడిపించారు, సువార్త చేశారు. మరి వాళ్ళకెందుకు చెప్పలేదు పౌలు గారు వద్దు మీరు మాట్లాడొద్దు అని? అంటే లేఖనాలని మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దని చెప్తా ఉన్నా. యోహాను రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే ఏర్పరచబడిన అమ్మగారికి అని యోహాను కూడా ఒక ఉత్తరం రాశాడు. అంటే ఈమె తన ఇంట్లో సంఘాన్ని నడిపిస్తూ ఉంది, సంఘాన్ని నడిపిస్తుంది ఆవిడ. కాబట్టి మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, వీటన్నిటిని బట్టి ఆ రోజుల్లో సంఘంలో ఉన్నటువంటి వారు స్వార్థికులుగా మారారు, సంఘాన్ని కూడా నడిపించారు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. సమస్య ఏమిటి అంటే ఇక్కడ ఎలా ఉంది కదా, ఇక్కడ ఎలాగ రాయబడింది కదా అని. అలా రాయబడింది అని అంటే అప్పట్లో జరిగినటువంటి విషయం ఏమిటి అని అంటే, స్త్రీలందరూ కూడా కొరింథీ సంఘంలో అవ్వచ్చు, అక్కడ ఎఫెసీలకి తిమోతికి పత్రిక రాసినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్త్రీల పరిస్థితిని చెప్తా ఉన్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు అని అంటే ఒక క్రమం లేదు, ఓ పద్ధతి లేకుండా ఇష్టం వచ్చినట్లుగా ఆరాధన చేయటం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం. అక్కడ కూడి వచ్చినప్పుడు భాషలు మాట్లాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, బల్లలో పాలు పంపులు పొందుతున్నారు. ఇలా వీళ్ళు ఏం చేస్తున్నారంటే అజమాయిషీ చేస్తూ వాళ్ళ మీద అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళకి ఏం చెప్పాడంటే మీరు మౌనంగా ఉండాలి అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఏంటి మౌనంగా ఉండాలంటే సంఘంలో మరి ఇంకా పాటలు పాడకూడదు, ప్రార్థన చేయకూడదు, నడిపించకూడదు, అంతే కదా. మరి ఈరోజు సంఘాల్లో అది జరుగుతూ ఉందా? పాటలు పాడకుండా, ప్రార్థన చేయకుండా? అసలు మౌనం అంటే నోట్లో నుంచి మాటే రాకూడదు, నోరు మూసుకొని మౌనంగా ఉండాలి. మరి సంఘాల్లో స్త్రీలు మౌనంగా ఉంటున్నారా? సంఘాల్లో స్త్రీలు మాట్లాడకూడదు అని ఎవరైతే బోధిస్తూ ఉన్నారో వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళ గురించే మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఉన్నారా, మాట్లాడుకుంటున్నారా, పాడుతున్నారా, పాడకుండా ఉంటున్నారా అంటే అదేం లేదండి, వాళ్ళు చక్కగా ఉన్నారు, వాళ్ళు చక్కగా పాడుతున్నారు, చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. సమస్య వాళ్ళ దగ్గర ఏం లేదు, వాళ్ళు బాగానే ఉన్నారు. బోధలు మాత్రం మాట్లాడకూడదు అంటారు. కానీ బైబిల్లో అలాంటిది ఏం లేదు. మాట్లాడటం అనేమిటి అని అంటే ఇంకదే పనిగా ఆ రోజు ఉన్నటువంటి పురుషుల్ని డామినేట్ చేస్తూ వాళ్ళని మాట్లాడనీయకుండా వీళ్ళు మాట్లాడటం, డిస్టర్బెన్స్ చేయటం, ఆ పైన గోల గోల చేయటం, ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మీరు మెదలకుండా ఉండండి అని చెప్పేసి చెప్పారు. దాని ఒరిజినల్ మీనింగ్ అది, మౌనంగా ఉండండి అని అంటే, మాట్లాడకుండా ఉండండి అంటే అది అక్కడ చెప్పినటువంటి విషయం. ఒకవేళ కాదు అని అంటే ఇన్ని ఉన్నాయి పౌలు గారితో పాటే పరిచర్యలో వాళ్ళతో పాటు ఉండటం అలాంటి అవన్నీ వద్దని ఆయన ఏం చెప్పలేదే మిగతా వాళ్ళకి మీరు మాట్లాడొద్దు ఎక్కడ అని. కాబట్టి వీటిని బట్టి మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే స్త్రీలు మాట్లాడకూడదు అంటే అక్కడ కొరింథీ సంఘంలో లేదా తిమోతికి రాసినప్పుడు అక్కడ స్త్రీల పరిస్థితి అలా ఉంది, అందువల్ల వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు కాబట్టి మీరు మౌనంగా ఉండండి, మీ భర్తల దగ్గర నేర్చుకోండి, వాళ్ళు కూడా మారు మనసు పొందిన వాళ్ళే, ఆశీర్వదించబడిన వాళ్ళే. అలా కాదనుకోండి, ఇంకో మాట, భర్తల దగ్గర నేర్చుకోవాలి అని చెప్పేసి బైబిల్ చెప్తుంది కదా, మరి భర్త మారు మనసు పొందలేదు, ఇప్పుడు ఎవరి దగ్గర పోయి నేర్చుకోవాలి? జీవితకాలం తనున్నంతకాలం కొంతమంది ఉంటారు చచ్చిపోయిన దాకా వాళ్ళు మారు మనసే పొందకుండా ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి? ఆప్షన్ ఏమైనా ఉందా వాళ్ళకి అని అంటే ఏమి లేదు. కాబట్టి స్త్రీలు సంఘంలో సిద్ధాంతాన్ని స్థాపించకుండా ఉండటం అనేది, అలాగే పురుషుల మీద పెత్తనం చేయొద్దు అనేటువంటి మాటే కానీ వాళ్ళు ఏ మాత్రం కూడా ఆరాధన చేయకూడదు, లేకపోతే వాక్యం చెప్పకూడదు, ఇట్లాంటి ఏమీ లేదు. దేవుడు చక్కగా అనేక మందిని వాడుకున్నాడు బైబిల్ గ్రంథంలో. ఈనాటికి కూడా చాలామంది సువార్తను ప్రకటించారు, ప్రకటిస్తూ ఉన్నారు. తద్వారా అనేక మంది ఆశీర్వదించబడతా ఉన్నారు. కాబట్టి అలా ఆశీర్వదించబడుతూ ఉన్నప్పుడు అసలు మనం ఎవరు అండి చెప్పకుండా ఇలా ఆపడానికి? చాలామంది అలా చేయటం లేదు. అంటే పౌలు గారు చెప్పినటువంటి ఆ మాట ప్రకారం వాళ్ళు జీవించటం లేదు. మనం అలా ఉండకూడదండి. మనం ఎలా ఉండాలంటే క్లియర్గా మనము పౌలు గారు చెప్పినట్లుగానే, అంటే స్త్రీలు సంఘంలో బోధించవచ్చు, తప్పేమీ లేదు. అలాగే మనం చేయాల్సింది ఏమిటి అని అంటే, మనం అనేక మందికి నిజమైనటువంటి సువార్తని ప్రకటించాలి. చాలామంది తెలియక చెప్పకూడదు. కొంతమంది స్త్రీలు చెప్తా ఉంటే కనీసం వినేటువంటి వారిగా కూడా ఉండరు. అలా కాదు, వినాలి. ఎందుకంటే దేవుడు వాళ్ళకి ఆప్షన్ ఇచ్చాడు. ఏమని? సువార్త బోధించడానికి వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. దేవుడు వారిని వాడుకున్నాడు. తనతో పాటు ఉన్న వాళ్ళని కూడా అనేక మందిని ప్రభువు తన పరిచర్యలో వాడాడండి. మనం ఆ విషయాన్ని ఇప్పుడు దాకా చూసాం. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి. ఏదో అక్కడ రాయబడిన మాటను బట్టి కాదు, కానీ మీ మనస్సాక్షిని మిగతా లేఖనాలను కూడా ఆధారం చేసుకుని ఒకసారి చూడండి, అక్కడ ఏం జరుగుతుంది, బైబిల్ ఏం చెప్తుంది, మనం ఏం మాట్లాడుతున్నాం. ఎందుకంటే తొందరపడి వాక్యానికి విరోధమైనటువంటి సిద్ధాంతాలని మనం తయారు చేయకూడదు. తొందరపడి వాక్యానికి విరోధమైనటువంటి మాటలు మనం మాట్లాడకూడదు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. మన సంఘాల్లో కూడా ఉన్నారండి అందరు. ఎవరైనా ఏమనుకుంటారంటే మా సంఘంలో ఉన్న ప్రతి వారు ఎదగాలి అని కోరుకుంటారు. ఎదగాలి, ఆత్మీయంగా ఎదగాలంటే మనం వాళ్ళకి నేర్పించాలి. కాబట్టి ప్రియులారా, బైబిల్ ట్రైనింగ్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అవన్నీ స్త్రీలకు కూడా అలో చేశారు. ఒకప్పుడు భారతదేశంలో ఎప్పుడో వేదాల కాలంలో వాళ్ళు వేదాలు చదవకూడదు, చూడకూడదు, అవి నేర్చుకోకూడదు అన్నట్లు స్త్రీలు చదవకూడదు, నేర్చుకోకూడదు అంటే అది కరెక్ట్ కాదు. మౌనంగా ఉండటం అంటే ఆ రోజున్న సమస్యను బట్టి ఆయన వాళ్ళకి చెప్పాడు, అంతేగాని మిగతా ఎవరికి చెప్పాలి ఆ మాట కాదు. మేము దాన్ని అలానే పాటిస్తామంటారా? మీకు ఒక మాట చెప్తాను, మరి దాన్ని కూడా పాటించాలి. పౌలు గారు చెప్పినటువంటి మాటే కదా, ఆయన చాలా మాటలు చెప్పాడు కదా, మరి అవి కూడా పాటించాలి కదా. ఎస్పెషల్గా ఆయన తెస్సలోనిక పత్రిక రాస్తూ ఒక ఉత్తరం రాస్తూ ఏం చెప్పాడంటే, మీలో కొంతమంది ఏ పని చేయడం లేదు, ఏ పని చేయకుండా ఊరక తిరుగుతూ ఉన్నారు. రెండో తెస్సలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో చూస్తే ఆయన ఏమన్నాడంట, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు చెప్పాడు, ఎవడైనాను పని చేయనొల్లని వాడు, ఎవడైనా పని చేయనొల్లని ఎడల వాడు భోజనం చేయకూడదు అని ఆజ్ఞాపించాడట. మరి పని చేయట్లేదు, పని చేయకుండా ఉన్నారు, అన్నం తిన్నాయి మాకు, తిని మాకు ఆ రోజు ఒక వయసు వచ్చింది, పని చేయలేరు, కూర్చోవాలి, అలా అన్నం తినకూడదు.
అట్లా నేను ఇంకా వాక్యాన్ని పట్టుకుని నేను పని చేయలేదు కాబట్టి నేనేం అన్నం తినలేదు, నేను అన్నం తిన్నంటారా? కాబట్టి ప్రియులారా, పరిశుద్ధాత్మ జ్ఞానంతో లేఖనాలను మనం అర్థం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ జ్ఞానముతో, పరిశుద్ధాత్మ నడిపింపుతో వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకే పేతురు గారు తన పత్రికలో రాస్తూ ఏమంటాడో తెలుసా? పేతురు రాసినటువంటి పత్రికను మనం ఒకసారి చూస్తే ఆయన వెరీ క్లియర్గా రాసి పెట్టాడు. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో రెండవ లైన్లో, అలాగున మన ప్రియుడైన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానం చొప్పున మీకు రాసి ఉన్నాడు. వీటిని గురించి తన పత్రికలన్నింటిలోనూ బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి, కొన్ని అర్థంగా కష్టంగా ఉంటాయి గ్రహించాలి అంటే. ఆత్మజ్ఞానం గలవాడు గ్రహిస్తాడు. వీటిని విద్యావిహీనులు అస్థిరులైన వారు తక్కిన లేఖనములు అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. ఎవరట వీళ్ళు? విద్యావిహీనులు, సరిగ్గా చదువుకోరు, అస్థిరులు, స్థిరమైనటువంటి మనసు కాదు, మిగతా లేఖనాలు అపార్థం చేసినట్టు ఇది కూడా బైబిల్లో ఇది ఎలా ఉంది కాబట్టి ఇక మాట్లాడకూడదు అంటారు. ఈరోజు చూస్తే దేశవ్యాప్తంగా ఎంతమంది గొప్ప పరిచర్య చేస్తున్నారండి. ఒరిస్సాలో స్టెయిన్స్ గారు మరణించిన తర్వాత స్టెయిన్స్ గారి భార్య పరిచర్య చేయడం లేదా ఈరోజు? అంటే ఆవిడ లేడీ కాబట్టి ఆమె ఇంజక్షన్ వేస్తే మందు పనిచేయదా? ఆమె లేడీ కాబట్టి ఆమె వాక్యం చెప్తే ఆ వాక్యం ప్రజలకు అర్థమై పరిశుద్ధాత్మ కార్యాలు జరగటం లేదా? దినకరన్ గారి భార్య చెప్పలేదా? పాల్ దినకరన్ గారి భార్య ఆవిడ కూడా చెప్తా ఉన్నారు కదా. జాన్ వెస్లీ గారి భార్య బ్లెస్సీ గారు ఆవిడ చెప్పడం లేదా? ఈరోజు ఎంతమంది జాయిస్ మేయర్ ఎంతమందికి సువార్తను ఆవిడ బోధించింది. మనకు తెలిసి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి నేను చెప్తా ఉన్నాను. ఎన్ని సంఘాల్లో ఈరోజు కూడా చాలామంది స్త్రీలను దేవుడు బహు బలంగా వాడుకుంటున్నాడు. అందరు స్త్రీలు చెప్పలేరు కదా, అందరూ వాడబడలేరు కదా. కేవలం ఎవరికైతే దేవుని యొక్క వాక్కు ఆ పిలుపు ఉందో వాళ్ళే చెప్పగలరు. కాబట్టి దేవుడు వారికి ఆ వాక్కునిచ్చి వారిని వాడుకుంటూ ఉంటే వాడబడకూడదని చెప్పడానికి అసలు నువ్వెవరవి? బైబిల్లో ఆ మాటకు వెరీ క్లియర్గా అర్థం చెప్పాను. ఇంకా అనేకమైన ఉదాహరణలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుని వాక్యాన్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. కరెక్ట్గా అర్థం చేసుకుంటేనే మనము దేవుణ్ణి మెప్పించగలుగుతాం. అలా కాకుండా పేతురు గారు చెప్పినట్టు విద్యావిహీనులు అస్థిరులైనటువంటి వారు మిగతా లేఖనాలని అపార్థం చేసుకున్నట్లు అపార్థం చేసుకోవటం చేయకూడదు. నీకు తెలియపోతే తెలియనట్లు ఉండాలి, కానీ లోడలోడ ఏదో ఒకటి మాట్లాడటం, ఒక సిద్ధాంతాన్ని నమ్మి ఏదో సిద్ధాంతాన్ని తెలియకుండానే అలా అంటాం కరెక్ట్ అయిన పద్ధతిలో కాదు. బైబిల్ని సరిగా అర్థం చేసుకోవాలి. స్త్రీలు ఆ సంఘంలో సమస్యగాను, గొడవలు సృష్టించేవారిగాను, వివాదాలు రేపేవారిగా ఉన్నారు కాబట్టి వాళ్ళని కాస్త కూర్చోమన్నాడు, డోర్ మూసుకొని కూర్చోండి అని. Mother is the first teacher of a children.
ఉపదేశించమని చెప్పాడు. కుటుంబాలను ఉపదేశించేది వాళ్ళే. సంఘాలను చక్కగా నడిపించగలుగుతూ ఉన్నారు. కొన్ని సంఘాల్లో పురుషుల కన్నా స్త్రీలు చక్కగా నడిపించే వాళ్ళు ఉన్నారు. మేము చిన్నప్పటి నుండి మేము చూస్తున్నాం. మాకు పాస్టర్ గారు వాక్యం చెప్పేవాళ్ళు, పాస్టర్ అమ్మ గారు కూడా వాక్యం చెప్పేవాళ్ళు. వాస్తవం చెప్పాలంటే చాలా సందర్భాల్లో పాస్టర్ గారి కన్నా పాస్టర్ అమ్మ గారు చాలా మంచి మాటలు, అంటే మాకు అవసరమైన మాటలు చెప్పి నడిపించిన సందర్భాలు ఉన్నాయి. పాస్టర్ గారు చనిపోయారు, పాస్టర్ అమ్మ గారు ఉన్నారు, ఆమె ఇంకా సంఘాన్ని నడిపిస్తూ ఉన్నారు. దేవుడు వాడుకుంటున్నాడు, ప్రజలతో మాట్లాడుతున్నాడు, అద్భుత కార్యాలు జరుగుతున్నాయి, పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుతున్నాయి. ఒకవేళ స్త్రీలు వాడబడడం దేవుని చిత్తం కానప్పుడు దేవుడు వారిని ఎలా వాడుకుంటాడు? వారి ద్వారా ఎలా తన మాటలు ఇస్తాడు? వారి ద్వారా ఎలా అనేకులకు ఆశీర్వాదం వస్తుంది? ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. కాబట్టి ప్రియ సహోదరులారా, స్త్రీలు బోధించకూడదు అనేటువంటి సిద్ధాంతం బైబిల్లో ఎక్కడా రాయబడలేదు. సమస్యాత్మకమైన ఆ విషయం రాయబడిన సందర్భం అది. వాళ్ళ సంఘంలో గొడవ చేస్తూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారు, సరైన పద్ధతి లేకుండా పోతూ ఉంది. తిమోతికి రాసిన పత్రిక సమయంలో కావచ్చు, కొరింథీ 14 సమయంలో కావచ్చు. అందువల్ల ముందు వాళ్ళని మౌనంగా ఉండమన్నాడు. వాళ్ళ గోల ఎక్కువైపోయింది. పురుషులు ఉండగా కూడా వాళ్ళని కూర్చోబెట్టి మేమే మాట్లాడాలి, మేము ముందు, అది రకరకాల గోల. అందువల్ల వాళ్ళకి ఆ రోజు అది రాసి పెట్టాడు. దాన్ని అలా తీసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా ఏదో మాట్లాడకూడదని తీసుకోవటం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. దేవుడు వాడుకున్న స్త్రీలు అనేక మంది క్రొత్త నిబంధనలో ఉన్నారు, నేటికి మన ప్రాంతాల్లో కనపడుతున్నారు, దేశాలు మన దేశంలో కనపడుతున్నారు, ఇతర దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా నేటికి అనేక మంది స్త్రీలను దేవుడు వాడుకుంటున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వాదకరమైన పరిచర్య వాళ్ళు చేస్తూ ఉన్నారు. చక్కగా చెప్తున్నారు స్త్రీలకు అవసరమైన విషయాలు, పిల్లలు ఎలా పెంచాలి, కుటుంబాన్ని ఎలా నడిపించాలి, ఇలాంటి విషయాలు స్త్రీలు చెప్తే స్త్రీలకు కొంతమందికి ఇంకా బాగా అర్థమవుతుంది కదా. స్త్రీలకు చెప్పాల్సినటువంటి విషయాలు స్త్రీలు ఇంకా బాగా చెప్పగలరు కదా. కాబట్టి దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినప్పుడు, మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు వాడబడండి. మీ కుటుంబంలో బిడ్డలు, ఆడపిల్లలు, స్త్రీలు, వివాహమైనటువంటి వారు ప్రార్థించండి. రక్షణ పొందిన నీవు ఊరు కూర్చోకూడదు. దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యము. ఆ ప్రకటించే సైన్యంలో నువ్వు కూడా ఉండాలి. దేవుని యొక్క కోరిక అది. నువ్వు నేర్చుకోవాలి, పాటించాలి, దాన్ని ప్రకటించాలి. ఇది దేవుని యొక్క కోరిక. ప్రతి స్త్రీ ప్రకటించాలి, ప్రతి పురుషుడు ప్రకటించాలి. అసలు ప్రభు దగ్గర స్త్రీ పురుషుల భేదమే లేదండి. చెప్పాడు కదా గలతీ పత్రికలో, స్త్రీ అని, పురుషుడని, దాసుడని, యజమానుడని ఏ భేదాలు లేవు. అందరూ క్రీస్తునందు సమానమైనప్పుడు ఎందుకది? కాబట్టి వివాదాస్పదమైనటువంటి ఆ వచనాలు అర్థం కాకపోతే తెలుసుకోవాలి, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి, బైబిల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి, లేదా మంచి సేవకుల ఆత్మతో నడిపించబడే సేవకుల దగ్గర తెలుసుకోవాలి. కానీ అలా తెలుసుకోకుండా మనం ఎలా పడితే అలా మాట్లాడి వాళ్ళని అవమానపరిచే విధంగా ఉండకూడదు. కాబట్టి ప్రియులారా, విశ్వాసయాత్ర అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు వీక్షించినందుకే వందనాలు. అలాగే యూట్యూబ్లో విశ్వాసయాత్ర అని మీరు టైప్ చేయండి.
అనేకమైనటువంటి వీడియోలు ఇప్పుడు మీకు ఎక్కడ చెప్పబడినవి అక్కడ ఉంటాయి, ఫేస్బుక్లోను అలాగే యూట్యూబ్లో కూడా విశ్వాసయాత్ర అనే పేరుతో ఉంది. ఒక 1000 సబ్స్క్రిప్షన్స్ నాకు అవసరమైంది. దేనికి? యాడ్స్ కోసమో అమౌంట్ కోసమో కాదు, అన్నాడు నేను దాన్ని మానిటైజర్ చేయను. కేవలం లైవ్ ఇవ్వాలంటే యూట్యూబ్లో అనేక మందిని చేరుకోవడానికి అవకాశం ఉంది. చాలామంది ఫేస్బుక్ వాడటం లేదు. కాబట్టి విశ్వాసయాత్ర అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి సువార్త ప్రకటించడానికి మీ వంతు సహాయం చేయండి. మీ సంఘాల్లో మీ వాక్యాలు వినండి. మీరు వెళ్ళే ప్రార్థనలకు మీరు వెళ్ళండి, తప్పు లేదు. కానీ ఈ వాక్యాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ స్నేహితులకు పరిచయం చేయండి, నన్ను ప్రోత్సహించండి. తద్వారా దేవునికి మహిమ కలుగునుగాక. మీకు ఏమైనా ఇంకా బైబిల్ డౌట్స్ ఉన్నా కానీ, బైబిల్ అర్థం కాని విషయాలు కానీ, మీ ప్రార్థన అవసరతలు కానీ మీరు మాకు తెలియచేయవచ్చు. ఈ ఫేస్బుక్లో చూసే వాళ్ళకి నా ప్రొఫైల్లో నెంబర్ ఉంటుంది, యూట్యూబ్లో చూసే వాళ్ళకు కూడా వీడియో స్టార్టింగ్లో ఆ నెంబర్ ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయవచ్చు. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయవచ్చు. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మరలా రేపు మరొక టాపిక్తో కలుద్దాం. ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.